నీ చుట్టూ ఉన్న ప్రతి వాళ్ళు అనే ప్రతి మాటకి నువ్వు జవాబివ్వాలనుకోకు. వాళ్ళ ప్రతి అపార్థానికి, వాళ్ళ ప్రతి విమర్శకి నువ్వు స్పందించి నీ శక్తిని వృధా చేసుకోకు. వాళ్ళెవరో నిన్ను అర్థం చేసుకోకపోతే, వాళ్ళెవరో నిన్ను ఇష్టపడకపోతే, వాళ్లకు నీ గురించి ఏం తెలియకపోవచ్చు, లేదా అది వారి స్వంత అభిప్రాయం కావచ్చు. దానికి నువ్వు ఎప్పుడూ విలువివ్వకు. అయినా ఈ సమాజంలో ఎవరో ఒకరు మనతో ఎప్పుడూ విభేదించడం అది సహజం. అందరూ ఒకేలా ఉండరు కాబట్టి మనం అందరికీ నచ్చాలనే రూలేం లేదు. ఎవరో మన గురించి తప్పుగా తీర్పు చెబితే అది వాళ్ళ ఆలోచనా పరిధి అంతే అని అర్థం, అంతేకాని అదే నిజమని అర్థం కాదు. ఆ సత్యమేంటో నీకు తెలుసు, నువ్వేంటో నీకు తెలుసు. ఎవరో మనతో గొడవ పడాలని చూస్తున్నారంటే అది వారికి మనపై ఉన్న అసంతృప్తి, అది వాళ్ళ సమస్య, నీ సమస్య కాదు. ఇలాంటి చిన్న చిన్న విషయాలకి మనసుని పాడు చేసుకునే అలవాటును ఇప్పుడే వదిలేయి. అప్పుడు నీ మనశ్శాంతి నీకు దక్కుతుంది, నీ మనసు స్థిరంగా ఉంటుంది, నీ జీవితాన్ని నువ్వు హాయిగా జీవించవచ్చు. ఇలా అన్నీ వదిలేసి హాయిగా ఉండడం అంటే అది మన మానసిక పరిపక్వతకు నిదర్శనం, సంకేతం. గుర్తుంచుకో, పక్కవాడి ప్రతి శబ్దానికి నువ్వు స్పందించాల్సిన అవసరం లేదు అనే ఈ మానసిక స్థితిలో నువ్వు ఉంటే నీ మనసు మౌనంగా ఉంటుంది. అప్పుడు మన జీవితం హాయిగా ఉంటుంది. చివరిగా ఒక్క మాట, పనిలేని ప్రతివాడికి నిన్ను గురించి నువ్వు సమాధానమిస్తూ కూర్చోకు. పనిలేని మాటలకి నీ మనసుని పాడు చేసుకోకుండా అన్నిటినీ వదిలేసి నీ పని నువ్వు చేసుకో.